ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతుందని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. శుక్రవారం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో జాతీయ పతాకావిష్కరణ చేసి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ముందుగా రాష్ట్ర ప్రజలకు అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని ఆయన తెలిపారు. దేశమంతా మువ్వన్నెల జెండాను మురిపెంగా ఎగిరేసే రోజు, ఆకాశంలో స్వేచ్ఛగా రెపరెపలాడే ఈ జెండాకి సర్వాంగరంగా సెల్యూట్ చేసే రోజు అని, పల్లె నుంచి ఢిల్లీ దాకా ప్రతి పౌరుడు దేశమాతకు అంకితమై దేశ ప్రగతికి పునరంకితమయ్యే పవిత్రమైన రోజు అని ఆయన అన్నారు. పూజ్య బాపూజీ, పండిట్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, మౌలానా ఆజాద్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వంటి సమర యోధుల, శాంతి దూతల త్యాగఫలమే ఈ రోజు. వారి త్యాగ నిరతిని శ్లాఘిస్తూ నూతన భారతావనికి పునరంకితమయ్యే రోజు ఇది. మన ప్రజాస్వామ్య భారతానికి 79వ పండుగ రోజు. ఈ స్వాతంత్ర దినోత్సవంలో భాగస్వాములమవుతున్నందుకు మనమందరం సంబరపడాల్సిన రోజు అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి తదితరులు ఉన్నారు.
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक भाग्य विधाता, जय जय हे जय जय।
सम्मान गार्ड कंधे।
జై కృష్ణయ్య గారు.
श्रीमान सम्मान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
మాన్య మంత్రివర్యులు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ మేడం పటాలను సర్వాంగ సుందరంగా ముస్తాబైనటువంటి వాహనంలో నయన మనోహరంగా అందరినీ కూడా పలు వారిని సందర్శిస్తూ వారికి శుభకు వెళ్తున్నారు. పోలీస్ పటాలాలు గౌరవ వందనాన్ని అందిస్తున్నారు.
పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము.
ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం మన విరిసిన మందారం.
ఏ పట్టుర జెండా ఇగ ఎక్కుర కొండ, ఈ భారత గడ్డపై పాతుర జెండా, మూడు రంగుల జెండా మనకున్నది అండ, రెపరెపలాడుతుంది కండ్ల నిండా. ప్రపంచమంత గొప్ప పేరు ఉన్న దేశమే, చరిత్ర సృష్టించిన దేశమే, మహానుభావులను కన్న ఈ దేశమే, స్వేచ్ఛను కోరిన దేశమే. భరతమాత ఒడిలో పురుడు పోసుకున్న మనమంతా ఈ దేశ గొప్పతనం చాటుదాం. వందే మాతరం, వందే మాతరం, జనగణమన పాడి పలుకు నీ నినాదం.
చివరగా గ్లోబల్ హై స్కూల్ వారు కూడా సిద్ధంగా ఉండాలి. త్వరగా రండి. కొద్దిగా వెనక ఉండండి అమ్మా. మహతి హై స్కూల్ వాళ్ళు కొద్దిగా వెనక ఉండండి.